పలువురు సినిమా స్టార్స్ వ్యాపార రంగంలోనూ రాణిస్తున్నారు. వారిలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఒకరు. మల్టీప్లెక్స్ బిజినెస్లో అల్లు అర్జున్ రాణిస్తున్న సంగతి తెలిసిందే. ఏషియన్ సినిమాస్తో కలిసి త్రిబుల్ ఏ సినిమాస్ను హైదరాబాద్లో స్థాపించి సక్సెస్ ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ త్రిబుల్ ఏ సినిమాస్ను వైజాగ్లో ప్రారంభించబోతున్నారు. విశాఖ ఇనార్బిట్ మాల్లో త్రిబుల్ ఏ మల్టీప్లెక్స్ను ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించిన పనులు బుధవారం ప్రారంభం కానున్నాయి. ఈ స్క్రీన్లు నూట యాభై పదిహేను వందల సీటింగ్ కెపాసిటీతో ఈ మల్టీప్లెక్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. వచ్చే ఏడాది వేసవి నుంచి వైజాగ్ త్రిబుల్ ఏను సినిమాస్ అందుబాటులోకి రానుందని సమాచారం. సినిమాల విషయానికొస్తే పుష్ప టూతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో ఓ భారీ భారీ సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్ చేస్తున్నాడు. ఎనిమిది స్క్రీన్లు, పదిహేను వందల సీటింగ్ కెపాసిటీతో ఈ మల్టీప్లెక్స్ సినిమాను ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. వచ్చే ఏడాది వేసవి నుంచి వైజాగ్ త్రిబుల్ ఏ సినిమాస్ అందుబాటులోకి రానుందని సమాచారం. సినిమాల విషయానికొస్తే.